భ్యో నమః. ఆదిశైవుల ప్రప్రథమ గురుపీఠం శ్రీ బోధానంద ఋష్యాశ్రమం. ఈ గురుపీఠాన్ని విజయవాడ రేడియో స్టేషన్ ఎదుట పొన్నమ్మ తోటలో శ్రీ బోధానంద మహర్షి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్థాపించి అందు జగద్గురు శ్రీ శ్రీకంఠ శివాచార్యులు శ్రీ బోధానంద మహర్షుల విగ్రహాలను ప్రతిష్ఠించారు. శైవాగమ పండితులందరూ ఈ గురుపీఠాన్ని దర్శించి గురుదేవుల దివ్యాశీస్సులతో తరచూ పొందుతున్నారు. జగద్గురు శ్రీ శ్రీకంఠ శివాచార్యుల వారు ప్రప్రథమ భాష్యకర్త. జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల కన్నా పూర్వీకులు. శ్రీ శ్రీకంఠ శివాచార్యుల వారు వ్యాస మహర్షి ఆదేశంతో ప్రస్థానత్రయ భాష్యకర్తలలో మొదటి వారై అన్నారని చెప్తూ ఉంటారు. ప్రస్థానత్రయం అంటే ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రములు. వీటికి శైవాగమం ప్రకారము భాష్యాలు రాశారు. శ్రీకంఠ భాష్యము అతి ప్రాచీనమైనదని పెద్దల ఉవాచ. వీరు శివ విశిష్టాద్వైత ప్రతిపాదకులు. శ్రీకంఠ శివాచార్యుల వారు దేవాలయములందు ప్రతిష్ఠిత శివలింగార్చనా విధానాన్ని, నిత్య పూజా విధానాన్ని మనకు అందించారు. వీరు ఆదిశైవ సాంప్రదాయమునకు చెందిన సద్యోజాత శివాచార్య అంబికాదేవి దంపతులకు ఈశ్వరంతో జన్మించారు. పాల్గొన శుద్ధ పంచమి వారి జననం. అందుచేత ఆనాడు శ్రీకంఠ జయంతి జరుపుకుంటున్నారు. జగద్గురు శ్రీ శ్రీకంఠ శివాచార్యుల వారు గురువులందరికీ గురువు, సాక్షాత్తు శివస్వరూపులు, ఆదిశైవ కులోద్భవులు అవుట చేత ఆదిశైవులందరికీ కులగురువైనారు. శ్రీ బోధానంద మహర్షి ఆదిశైవులలో జన్మించి సన్యాసాశ్రమం స్వీకరించి తపస్సు చేసి పలు రకములైన దీక్షలు స్వీకరించి మహర్షి అయ్యారు. వీరు ఆదిశైవుల కులగురువైన జగద్గురు శ్రీకంఠ శివాచార్యుల వారి ప్రభావమును అర్చక లోకానికి తెలియజేస్తూ ఆదిశైవ సంఘాన్ని చైతన్యపరిచారు. అర్చక వృత్తిలో జీవించు ఆదిశైవులందరినీ సంఘటితపరిచారు. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడులో విస్తృతంగా పర్యటించి అనేక భక్త సమూహాలకు జ్ఞానబోధలు చేస్తూ శివ విశిష్టాద్వైత సిద్ధాంతములకు ఉపన్యాసం ఇస్తూ మంత్రోపదేశం చేస్తూ భక్తుల మన్ననలు పొందిన గురువులు వీరు. శ్రీ బోధానంద మహర్షి తూర్పుగోదావరి జిల్లా కాలేరు గ్రామస్తులైన కాళ్లకూరి వంశస్థులు శ్రీ సూర్యనారాయణమూర్తి మహాలక్ష్మమ్మ దంపతులకు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో జన్మించారు. ఆదిశైవుల ప్రథమ గురుపీఠమైన శ్రీ బోధానంద ఋష్యాశ్రమను స్థాపించి అందు శ్రీకంఠ శివాచార్యులు శ్రీ బోధానంద మహర్షుల పంచలోహ విగ్రహములను ప్రతిష్ఠించారు. అనేక మంది శైవాగమ పండితులు ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆనాటి నుంచి నేటికి ఎనభై ఐదు సంవత్సరాల నుండి గురుపీఠంలో నృత్య పూజలు, పౌర్ణమి పూజలు, కార్తీక సమారాధన, జయంత్యోత్సవములు, ఆరాధనోత్సవములు భక్తుల సహాయ సహకారములతో నిర్విఘ్నంగా జరుపుతున్నాయి. పలువురు భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదములు స్వీకరించి గురుదేవుల దివ్యాశీస్సులు పొందుతున్నారు.
సేవా దృక్పథంతో ముద్రణా వ్యయంతో శైవాగమ పుస్తకములు, అర్చక పరీక్షలకు సంబంధించిన ప్రవేశ వర ప్రవర పరీక్షలకు సంబంధించిన అన్ని మత సంబంధమైన పుస్తకములు ఈ గురుపీఠంలో లభ్యమగును. అవసరమైన వారు double nine four nine four one nine zero three zero లేదా nine zero three zero eight double four double four eight నాకు ఫోన్ చేసి కానీ తెప్పించుకోవచ్చు. ఈ సంవత్సరం పాల్గొన శుద్ధ పంచమి అనగా ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరు ఆదివారం జయంత్యోత్సవములు జరుగును. కావున భక్తులందరూ పూజా కార్యక్రమాలకు పా లో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి గురుదేవుల దివ్యాశీస్సులు పొందగోరుతున్నాము. ఆశ్రమ ధర్మకర్తగా కీర్తిశేషులు గూడూరు రాఘవరావు గారు, తదుపరి వారి కుమారులు శ్రీ పూర్ణ నాగేశ్వర శర్మ గారు, వారి కుమారులు శ్రీ రాఘవ ప్రసాద్, కార్యనిర్వాహకులుగా కీర్తిశేషులు పూజ్యం వీరభద్ర శర్మ, తదుపరి వారి కుమారులు కామేశ్వర శర్మ, ఆశ్రమ కార్యనిర్వాహకులుగా శ్రీ కీర్తిశేషులు పూజ్యం వీరభద్ర శర్మ, తదుపరి వారి కుమారులు కామేశ్వర శర్మ, తదుపరి వారి కుమారులు శ్రీకంఠ శివాచార్య శ్రీకంఠ పద్మనాభ కుమారులు గురుపీఠాన్ని అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. భక్తులు తమ శక్త్యానుసారము విరాళములు అందించి సహాయ సహకారములు అందించగోరుతున్నాము. అడ్రస్: శ్రీ బోధానంద వృక్షాశ్రమం, రేడియో స్టేషన్ ఎదుట, ఆంజనేయ స్వామి గుడి సందు చివర, పున్నమ్మతోట, విజయవాడ పది.